ఓపెన్ చేయండి, ఏంటిదో.
ఏంటిది?
ఏంటిది అనుకుంటున్నారు?
నాకైతే నాకేం తెలియదు.
Wow, are you excited Chinnaiah, Kannayya?
Yes, I'm excited.
ఏముంది దాంట్లో?
ఇంకా ఓపెన్ చేయలేదు.
Wow, water bottles. ఏంటి ఇక్కడి? వావ్, కలర్స్ బాగున్నాయిగా.
నాకు బ్లూ కలర్ కావాలి. నాకు బ్లూ అంటే చాలా ఇష్టం. నాకు బ్లూ, నాకు పర్పుల్ కావాలి. Blue, blue.
కానీ నీకు ఈ స్కై బ్లూ కావాలనా? నువ్వు పింక్ తీసుకో కన్నీ, పింక్ తీసుకో. వావ్, చాలా బాగున్నాయిరా.
మమ్మీ, దీన్ని మమ్మీ పేపర్ వేసిర్రు.
ఎంత బాగున్నాయి, బాగున్నాయి. సెల్లో సెల్లో కంపెనీ. కలర్స్ చాలా బాగున్నాయిగా. నీకు ఇది నచ్చిందా కన్నీ?
నాకు ఇది నచ్చింది.
బాగున్నాయి. ఈ సమ్మర్ సీజన్ కదా, ఇక ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోవడానికి ఆర్డర్ చేసిండు. కలర్స్ చాలా బాగున్నాయి.
బ్లాక్.